Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. ఈరోజు ఈ వీడియోలో గ్రామీణ భారత మహోత్సవం ఆల్రెడీ ఒక 10 డేస్ బ్యాక్ వీడియో తీసి పెట్టానండి. దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. 18,000 ప్లస్ వ్యూవర్స్ అయితే వచ్చారు. సో మీరందరూ చూడబట్టే నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యానండి. సో దానివల్ల నాకు ఒక బెస్ట్ అవార్డు అయితే ఇచ్చారు. ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ అలాగే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేశారండి NABARD వారు. నేనైతే ఊహించలేదు ఇలా సత్కారం జరుగుతుందని అందరికీ. సో వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని.
కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా జరిగినాయండి. కాకపోతే నేనేంటంటే కాపీరైట్ వస్తుందని నేనైతే వాయిస్ ఇస్తున్నాను, డ్యాన్స్ సాంగ్ అయితే పెట్టలేదు. అలాగే అందరికీ కూడా స్పెషల్గా గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారండి. ఈ వీడియోలో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. సో నేను కూడా అవార్డు తీసుకున్నాను. అది మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మీరు తెచ్చిన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి క్వాలిటీ పరంగా కానివ్వండి, లేదా నైపుణ్యాన్ని చూసి ఇంత పెద్ద ఎత్తున కొన్నారు అని తప్పకుండా చెప్పాల్సిన విషయం. నేను గడిచిన 5 సంవత్సరాలుగా చూస్తున్నాను కాబట్టి ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఇలా జరగటం, అది కాకుండా 10 రోజులుగా కూడా జరుగుతూ ఇప్పుడే సీజీఎం గారి ధర్మపత్ని కానీ నా వైఫ్ కానీ తిరుగుతూ ఉన్నారు. అలానే ఆ ఆప్కాబ్లో కూడా ఒకరోజు మధ్యాహ్నం పూట అందరినీ ఇక్కడ పంపించాం, పోయి కనీసం ఏం జరుగుతున్నదని చూసిరండి అని. పోయినసారి ఇనాగ్రేషన్లో చూపించాను. చెప్పడమే కాకుండా మనం కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఆప్కాబ్ తరపున ఎటువంటి ఎవరైనా పెద్దలు వచ్చినప్పుడు వారికి ఇస్తున్న ప్రతిమలు కానీ, కొంత ఒక రిమెంబరెన్స్ కోసం ఏదైతే గుర్తుపెట్టుకునే దానికి ఏవైతే చిహ్నాలుగా ఇస్తామో వాటన్నింటినీ కూడా వీటి ద్వారానే చేస్తున్నాం. అలానే కాకుండా మార్చి 8వ తేదీ పెద్ద ఎత్తున ఈసారి మహిళా దినోత్సవాన్ని గడుపుతున్నాం. ఇప్పుడే శ్యామ్తో కూడా అంటూ ఉన్నాం, మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా ఇక్కడ లోకల్ కళాకారులందరినీ కూడా, అంటే 10 రోజులు చేయలేకపోవచ్చు కానీ కనీసం మహిళా కళాకారులు ఎవరైతే ఉన్నారో వారిని ఆ రోజు, అలానే ఆ రోజు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఈ చేతివృత్తుల వాళ్ళు కానీ లేకపోతే చేనేత వాళ్ళ కానీ వారే వస్తువులే ఉండాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. చూద్దాం ముందుకు ఎలా వెళ్తాం అనేది. బ్యాంకుల తరపున ముఖ్యంగా మీకు చెప్తున్నదంటే ఎక్కడైనా కానీ మీకు ఆంధ్ర రాష్ట్రం వరకు ఎటువంటి క్రెడిట్ సహాయం కావాలంటే, అంటే రుణ సదుపాయం కావాలంటే మేము ముందున్నాం.
బెస్ట్ స్టాల్, ఎవరైతే స్టాల్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకున్నారో, ఇంతవరకు ప్రతిరోజు మేము ఫొటోస్ తీస్తున్నాం, మీ స్టాల్స్ కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తాయి. ఈ విషయంలో బెస్ట్ స్టాల్ వచ్చేప్పటికీ స్టాల్ నెంబర్ 63 ఆనంద జ్యోతి సేవా సమితి, లక్ష్మీ సామ్రాజ్యం గారు వాళ్ళ అబ్బాయి మొత్తం స్టాల్ అంతా సర్దాడండి. నేను రోజు చూస్తున్నాను, ఆయన బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తున్నాడు స్టాల్ని. పైకి రండి. ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు సెకండ్ హైయెస్ట్ కౌంటర్ సేల్ ప్రస్తుతం 4,77,000 సేల్ చేశారు 9 రోజుల్లో. లాస్ట్ ఈ ఇయర్ మేము బెస్ట్ సేల్స్, ఇంత మంచి సేల్ జనరేట్ చేయడానికి మాకు ఒక యూట్యూబర్ సపోర్ట్ చేశారు. ఆవిడ కూడా ఇక్కడే ఉన్నారు, విజయ గారు. మేడం, మీరు ఒకసారి నిలబడతారా? మా వాళ్ళందరూ చూస్తారు. Thank you. మా నుంచి ఒక చిరు సత్కారం. మా ఈవెంట్ మేనేజర్ ప్రసాద్ గారు అండి. ఈయన లాస్ట్ 7 ఇయర్స్గా ఈ నాబార్డ్ క్రాఫ్ట్ మేళాకి ఈవెంట్ మేనేజర్. ఒక పర్సన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఈవెంట్ ఎంత స్మూత్గా జరుగుతుందో మేము ఈయన దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. మా ప్రసాద్ గారు మాకు పెద్ద సపోర్ట్ ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి. తర్వాత మా డాన్స్ మాస్టర్ శ్రీ భాగవతుల వెంకటరామ శర్మ గారు మాకు లాస్ట్ 3 ఇయర్స్గా అసోసియేట్ అయి ఉన్నారు. ప్రతిసారి కల్చరల్ ప్రోగ్రామ్స్ మా మాస్టర్ గారి శిష్యులే వచ్చి చేస్తున్నారు. తర్వాత ఈ ఇయర్ ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి ప్రముఖ కారణం మా విజయ గారు. ఈవిడది YouTube channel, Vijaya YouTube channel. మనం ఏమైనా ఈవిడకి సహాయం చేయాలి అనుకుంటే వీలైతే ఆమె ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయాలి. విజయ గారు, మీరు కూడా మా స్టేజ్ వరకు రావాలి. ఈ ముగ్గురికి మా సీజీఎం గారి చేతుల మీదుగా ఒక చిరు సత్కారం చేద్దాం. సార్, మాస్టర్ గారు, మేడం మీరు కూడా. మేడం శ్రీవల్లి గారు, మీరు కూడా సార్తో పాటు తొందరగా రండి మేడం. Thank you Prasad గారు. ఈ ఈవెంట్ నిజంగా ఇంత స్మూత్గా జరగడానికి కారణం మీరే.
మాస్టర్ గారు, మేడం గారు. తర్వాత సుమారుగా ఎన్ని వ్యూస్ వచ్చాయని అడుగుతున్నారు. 18,000 మంది మా ఈ వీడియోని చూశారు. Mostly her subscriber base is from Vijayawada only. Thank you Vijaya గారు.
నేను ఫస్ట్ టైం అండి ఇలాగ గిఫ్ట్ తీసుకోవటం అనేది. వీళ్ళు చాలా గ్రేట్ అనమాట NABARD వాళ్ళు. గ్రామీణ మహోత్సవం 2025 నన్ను ఇంతలా ఆదరించిన మీ అందరికీ thank you, thank you so much. నాకు నిజంగా స్టేజ్ మీద ఏం మాట్లాడాలో అర్థం అవ్వలేదండి. ఇదంతా సడన్ సర్ప్రైజ్ అనమాట, దడుచుకోబాకండి. అదొక రకమైన భయం వచ్చేసిందండి ఇలా మాట్లాడడం అనేది ఫస్ట్ టైము.
అందరికీ నమస్తే అండి. నా పేరు విజయలక్ష్మి. నేను విజయ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను అనమాట ఒక 2 ఇయర్స్ నుంచి. నాకు ఇట్లాంటివి ఎంకరేజ్ చేయాలంటే చాలా ఇష్టం. అంటే ఇట్లాంటి బ్లాగ్స్ తీయడం కానీ, టెంపుల్స్కి వెళ్ళడం కానీ అలా చేస్తూ ఉంటాను. నాకు చాలా బాగా నచ్చింది. ఇంత లాస్ట్ మంత్ కూడా నేను ఇందాకే వీడియో తీసి పెట్టాను. దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. లక్ష్మీ సామ్రాజ్యం గారు ఉన్నారు కదా, ఆవిడైతే అసలు రోజు ఫోన్ చేసి కృతజ్ఞతలు చెప్తున్నారు అనమాట. ఫస్ట్ టైం కదా మాట్లాడడం, నాకు కొంచెం భయంగా ఉంది, ఏమనుకోవద్దు. నాకు వీడియో తీసుకొని మాట్లాడమంటే బాగా మాట్లాడతా, కానీ ఇట్లా అయితే భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా. చాలా thanks అండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you very much.
Thank you Vijay గారు for your promotion towards Grameena Bharat Mahotsav Andhra Pradesh 2025.
Thank you. Now we are coming towards the last day of our program. I would like to request our
నేను స్పీచ్లో చాలా చెప్పాలనే వెళ్ళానండి, అసలు ఏమీ చెప్పలేకపోయాను అనమాట. మీ అందరికీ కూడా thanks, నన్ను చాలా బాగా సపోర్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు. సో డెఫినెట్గా ఇలాంటివి ఎంకరేజ్ చేయండి, అలాగే ఇట్లాంటివి పర్చేజ్ చేసుకోండి, అది బెస్ట్ చాయిస్ అని చెప్తాను. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి.
ఈ కేటగిరీస్లో ఫస్ట్ వన్ హ్యాండ్లూమ్ కేటగిరీ, తర్వాత handicraft category, then food category. ఈ మూడు కేటగిరీస్లో బెస్ట్ సేల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మా NABARD తరపు నుంచి ఒక చిన్న gift. So first category handloom category మన వెంకట్. సుమారుగా ఈయన చేసిన సేల్ 9 రోజుల్లో 5,58,000, ఎక్స్క్లూజివ్గా కౌంటర్ సేల్.
ఈ కేటగిరీలో హైయెస్ట్ సేల్ చేసింది మన కొండపల్లి టాయ్స్, కృష్ణా జిల్లా నుంచి సత్యనారాయణ గారు, లలిత కుమారి గారు, సత్యనారాయణ గారు. వీళ్ళు చేసిన సేల్ ఈ రోజు వరకు కౌంటర్లో 1.98 lakh 9 డేస్కి. సత్యనారాయణ గారు, లలిత కుమారి గారు. మన దగ్గర ఉన్న జేఏ ప్రోడక్ట్స్లో ఈ కొండపల్లి టాయ్స్ కూడా one of the JA product. And ఈయన చేసిన సేల్ హ్యాండీ క్రాఫ్ట్ కేటగిరీలో హైయెస్ట్ 1.98 lakh 9 డేస్కి. All the very best Satyanarayana గారు. ఇంకొక రోజు ఉంది, మోస్ట్లీ మీ సేల్ 2,20,000 దాటిపోతుంది. Next category food category. ఈ కేటగిరీలో ఫుడ్ కేటగిరీలో వాల్యూ అడిషన్ ఇంకా జనరల్ ఫుడ్ కూడా మొత్తం వస్తుంది. వనఫల ఎఫ్పిఓ టాప్ పెర్ఫార్మర్ ఇందులో సిమ్మినాయుడు గారు, సాయి కుమార్ ఇద్దరు స్టేజ్ మీదకి రండి. వీళ్ళు 9 డేస్లో చేసిన సేల్ 97,000కి పైన. Thank you Vanapala FPO Simminaidu గారు. బెస్ట్ స్టాల్, ఎవరైతే స్టాల్ని ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకున్నారో, ఇంతవరకు ప్రతిరోజు మేము ఫొటోస్ తీస్తున్నాం, మీ స్టాల్స్ కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తాయి. ఈ విషయంలో బెస్ట్ స్టాల్ వచ్చేప్పటికి స్టాల్ నెంబర్ 63 ఆనందజ్యోతి సేవా సమితి, లక్ష్మీ సామ్రాజ్యం గారు, వాళ్ళ అబ్బాయి మొత్తం స్టాల్ అంతా సర్దాడండి. నేను రోజు చూస్తున్నాను, ఆయన బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తున్నాడు స్టాల్ని. పైకి రండి. ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళు సెకండ్ హైయెస్ట్ కౌంటర్ సేల్ ప్రస్తుతం 4,77,000 సేల్ చేశారు 9 రోజుల్లో.
లాస్ట్ ఈ ఇయర్ మేము బెస్ట్ సేల్స్, ఇంత మంచి సేల్ జనరేట్ చేయడానికి మాకు ఒక యూట్యూబర్ సపోర్ట్ చేశారు. ఆవిడ కూడా ఇక్కడే ఉన్నారు, విజయ గారు. మేడం, మీరు ఒకసారి నిలబడతారా? మా వాళ్ళందరూ చూస్తారు. Thank you.
అందరికీ నమస్కారం సార్. ప్రతి సంవత్సరం జరుగుతున్న ఈ NABARD Mela కన్నా కూడా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా, చాలా బాగా జరిగింది. మా సేల్ కూడా బాగా ఉంది. ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈరోజు ఈసారి చాలా బాగా జరగడము, తర్వాత చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, ఈ పరిశ్రమలన్నింటిలో కూడా మనం బయటికి వెళ్ళి సేల్ చేసుకోవాలి అంటే జిఎస్టీలు, ట్యాక్స్లు ఇవన్నీ ఉంటాయండి. అదంతా ఏమీ లేకుండా ఇక్కడ ఫుడ్, అకామిడేషన్ అంతా బాగా ఇచ్చి కూడా మాకు ఇక్కడ ఈ సేల్ చూపిస్తున్న NABARD వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks అండి.
Thank you. Lakshmi సామ్రాజ్యం గారు నేషనల్ అవార్డు విన్నర్ కూడా. తర్వాత
నా విజయ ఛానల్ మీరందరూ ఇంత సక్సెస్ఫుల్గా మంచి వ్యూస్ వచ్చేలాగా చేసింది మీరేనండి. నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్కి స్పెషల్ thanks. నాకు ఇట్లాంటి గిఫ్ట్స్ కూడా వచ్చినాయి అన్నమాట. ఈరోజు నాకు ప్రజెంట్ చేశారు. అలాగే ఇక్కడ డైరెక్టర్ గారు, మేనేజర్ గారితో మీట్ అవ్వటం జరిగింది. ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఏమైనా ఈవెంట్స్ జరిగితే మనని కాంటాక్ట్ అవుతారంట. దానికి నేను చాలా స్పెషల్ thanks అండి. Thank you director గారు, అలాగే మేనేజర్ గారు. సో స్టార్ నెంబర్ 63 లక్ష్మీ సామ్రాజ్యం గారిని కూడా నేను ఎప్పుడు కూడా మర్చిపోనండి. ఇదంతా క్రెడిట్ కూడా లక్ష్మీ సామ్రాజ్యం గారే. ఆవిడ ఇంత హైలైట్ చేయబట్టే నేను ఇక్కడ వరకు రీచ్ అయ్యాను. Thank you, thank you so much మీ అందరికీ.